సో ఈ వీడియో నేను ఫేస్బుక్లో చూసిన తర్వాత ఖచ్చితంగా ఒక వీడియో చేయాలనిపించింది అనమాట. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన తర్వాత గెలిచి వాళ్ళ అన్నయ్య ఇంటికి వెళితే వాళ్ళ ఇంటిల్లి పాదు వచ్చి అతను welcome చేసిన పద్ధతి చూస్తే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయన్నమాట. సో నా కళ్ళల్లో ఎందుకు వచ్చాయి నీళ్ళు అంటే, లిటరలీ ఒక ఇన్సిడెంట్ మా ఇంట్లో జరిగింది. అదేంటంటే, ఒకసారి మా ఆయనను కొట్టడానికి కొంతమంది ఆకతాయి వాళ్ళని చెప్పొచ్చు, లేకపోతే రౌడీలు అని చెప్పొచ్చు, బెంగళూరు నుంచి 5 మంది వస్తారనమాట మా ఇంటికి. వస్తే నేను వేరే ఊరు నుంచి అడవుల్లో కూడా నడుచుకుంటూ వస్తున్నాను. అక్కడ వేరే వాళ్ళు చెప్పారు, మీ అన్నను కొట్టడానికి 5 మంది బెంగళూరు నుంచి వచ్చారు అనేసి. నా కళ్ళల్లో లిటరల్గా నీళ్ళు వచ్చేసాయి అనమాట. చాలా చిన్న వ్యక్తిని అయినప్పటికీ నేనేం చేయలేను, కానీ అడవిలో ఒక ఆల్మోస్ట్ మా ఇంటి నుంచి అడవి రెండు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి పరిగెత్తుకుంటా వచ్చా మా అన్నను. నేనేం చేయలేను, కానీ నా బ్లడ్ అనేది బాయిల్ అయిపోయింది అనమాట. పరిగెత్తా వచ్చా, ఏం చేస్తారు మా అన్నని అనేసి. వెళ్ళి చూసేసరికి మా పక్కన 2 పల్లెలు ఉంటాయి, పాతపల్లెం అనేసి, నాయనొడ్డు అనేసి. ఇంటికి ఒక కట్టి తీసుకొని వచ్చారనమాట. ఎవర్రా ఎర్రైన కొట్టడానికి వచ్చేది, సో ఎర్రయ్య అంటే మా అన్న పేరు, ఎవర్రా ఎర్రైన కొట్టడానికి వచ్చేది బెంగళూరు నుంచి అనేసి ఇంటికి ఒక మనిషి వచ్చి కట్టి తీసుకొని ఉన్నారు ఇంటి ముందర నిలుచుకొని. నా కళ్ళ లిటరల్గా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. సో ఒక బ్లడ్ రిలేషన్ అనేది, ఒక బ్లడ్ ఏ విధంగా బాయిల్ అవుతుంది అనేసి ఒక ఆ ఇన్సిడెంట్లో చూశాను నేను. మనకి ఎంత సమస్య వచ్చినా కానీ, లేకపోతే కన్నా కష్టం వచ్చినప్పుడు కానీ మన ఇంట్లో వాళ్ళని ఎప్పుడు వదులుకోకూడదు. ఒక బ్లడ్ ఉండే పవర్ అదనమాట. కానీ ఈ రోజుల్లో రాజకీయాలు ఎంత విపరీతంగా దారుణంగా తయారైనా మనమంతా చూస్తున్నాం. ఇంట్లో వాళ్ళని చంపుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళని చంపుకుంటున్నారంటే ఈదిలో వాళ్ళు నిన్ను ఎలా చూస్తారు, లేకపోతే నీకు ఎలా పెడతారు? జనాలు ఇలాంటివన్నీ గమనిస్తుండాలి. ఒక రాజకీయ లబ్ధి కోసం, లేకపోతే రాజకీయం కోసం ఒక ఇంట్లో ఉన్న వ్యక్తిని చంపేసి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే ఇంట్లో వ్యక్తిని చూడలేదంటే జనాల్లో ఉన్న వ్యక్తులను ఎలా చూస్తారనేసి మనం చదువుకున్న వాళ్ళు కానివ్వండి, కొంతమందికి ఊర్లో వాళ్ళు తెలియకపోతాను, కానీ చదువుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివన్నీ గమనిస్తూ ఉండాలన్నమాట. సో నేను కొద్దిగా ఎమోషనల్ అయిపోయా, బట్ జరిగింది అదే అన్నమాట. ఏంటంటే మన బ్లడ్ రిలేషన్కి ఎక్కడైనా ఎవరైనా ముప్పు పట్టించాలని తలిస్తే మాత్రం మన బ్లడ్ బాయిల్ అయిపోతుంది అనమాట. మన ఇళ్ళల్లో చాలామంది అన్నదమ్ములు గలాట్లు ఉంటాయి, గొడవలు ఉంటాయి. అలాంటివన్నీ పక్కన పెట్టేసి ఈ భూమి మీద ఎవరు శాశ్వతం కాదు. నువ్వు ఎంతటి వ్యక్తి అయినా, ఎంతటి మహానేత అయినా శాశ్వతం కాదు. ఉన్న రోజులు మంచిగా బతకండి. పార్టీలు మన మధ్య గలాట్లు పెట్టేసి మన మధ్య గలాట్లు చూస్తూ నాయకులు అంతా బాగుంటారు, కానీ కార్యకర్తలుగా నలిగిపోయేది గ్రౌండ్ లెవెల్ రాజకీయాలు తెలిసిన వాళ్ళే, గ్రౌండ్ లెవెల్లో రాజకీయాలు చేసేవాళ్ళే. సో ఇలా ఎమోషనల్ అయిపోయా. బట్ మెయిన్ మ్యాటర్ వీడియో చేయడం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత ఆనందంగా ఇంటిల్లి పాది వచ్చి ఆల్మోస్ట్ ఒక 30-50 మెంబర్స్ పైన ఉంటారు వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా వచ్చి ఎంత ఏ విధంగా welcome చెప్పారు. ప్రతి ఫ్యామిలీలో ఇలా ఉండాలండి. వాళ్ళు ఎవరు మనకు తెలియదు, అంటే పర్సనల్గా నేను ఎప్పుడు మాట్లాడలేదు వాళ్ళని, కానీ ఆ పద్ధతి అవన్నీ చూస్తే మనకు కళ్ళల్లో నీరు తిరగట. ప్రతి ఇంట్లోనూ ఫ్యామిలీ మీద ప్రేమ ఉండాలి. ప్రతి ఒక్కరిలోనూ ఎన్ని గలాట్లు ఉన్నా కానీ పక్కన పెట్టేసి ఒక ఫ్యామిలీ అన్నప్పుడు ఆ ఫ్యామిలీ ఏ వ్యక్తి అయినా ఏ పని చేస్తున్నా వాళ్ళకి సపోర్ట్గా నిలవాలి. అలా అందిస్తేనే మన మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, మన డెమోక్రసీ లాంటి దేశంలో దేశాలు బాగుపడతాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.